ఏడాది క్రితం ఇదే రోజున తెలుగు ప్రజలు జగన్కు వెన్నుపోటు పొడిచిన సంగతి బయటపడింది. మూడు లక్షల కోట్లు గుమ్మరించిన ఇదే రోజున నువ్వెవరో మాకు తెలియదు ఫో అంటూ ప్రజలు జగన్ను అధికారంలోంచి గెంటేశారు. అందుకే ఈ రోజును ఆయన వెన్నుపోటు దినంగా పాటిస్తున్నారు. అలా పాటించాలని రాష్ట్రంలోని అన్ని వయసుల వారికి పిలుపును ఇస్తున్నారు. సంవత్సరమైనా తెలుగువారు చేసిన ద్రోహం తాలూకు మనోవేదన జగన్ను వదలడం లేదు. తిన్న ఇంటి వాసనలు లెక్కపెట్టినట్టుగా తాను విదిల్చిన డబ్బుతోనే తిని, తాగిన జనం తనకు వెన్నుపోటు పొడవడం ఏమిటో జగన్కు అర్థం కావడం లేదు. ఓటర్లు తన సొమ్ము తిని తనకే వెన్నుపోటు పొడవడం వెనక చంద్రబాబు, లోకేష్ల కుట్ర ఉందని, లేకపోతే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు వచ్చి ఉండేవని జగన్ నమ్ముతున్నారు. అందుకే ఈ కుట్రల్ని తిప్పికొట్టడానికి ఆయన పూనుకున్నారు. హూ ఇంత విశ్వాసఘాతం ఎక్కడైనా ఉంటుందా అంటూ ఆయన తీవ్ర ఆవేదనకు లోనైన సందర్భాలు అనేకం మీడియాలో కూడా వచ్చాయి. జనం డబ్బు వారి మొహానే ఎంత ధారపోశారో! ఇంతగా తినిపించి, పేకాటలు ఆడించి, పీ పీపాలు తాగించి బదులుగా తనకు ఒక్క ఓటు ముక్క వేస్తారనుకుంటే చివరకు ఏం చేశారు? చప్పుడు రాకుండా వెన్నుపోటు పొడిచారు. అంతకుముందు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన జనమే పదకొండు సీట్లు విదిల్చారు. అవసరమైనప్పుడు వదిలేసి ప్రతిపక్షం చంకనెక్కడాన్ని మించిన వెన్నుపోటు మరొకటి ఉంటుందా? హో ప్రభూ ఏమిటీ దారుణం! కలికాలం ముగింపునకు వచ్చిందా? అన్నట్టు జగన్ ఎంత ఆవేదనకు లోనయ్యారో సజ్జల రామకృష్ణారెడ్డికి తెలుసు. వల్లభాయ్ చిరంజీవి సజ్జల భార్గవరెడ్డికి తెలుసు. అందుకే చంద్రబాబునాయుడు మీద, లోకేష్ మీద, పవన్ కళ్యాణ్ మీద అంత దుర్మార్గమైన వ్యాఖ్యానాలను భార్గవరెడ్డి సోషల్ మీడియాలో పెట్టించింది. పాపం భార్గవరెడ్డి ఆవేదనను అర్థం చేసుకోలేని సుప్రీంకోర్టు బెయిల్ లేదు గీయిల్ లేదు అని కసిరిపారేసింది. ఇక జగన్ అయితే రాజకీయాల్లో విలువ లేకుండా పోతున్నాయని బాగా ఫీలయ్యారు. ఇంకా చాలా చాలా అన్నారు. తాను అబద్ధాలు చెప్పలేకపోవడం, అవినీతికి పాల్పడకపోవడం, ప్రజాస్వామిక పద్ధతుల్ని నమ్ముకోకపోవడం వల్ల కూడా ప్రజలు దొంగ హామీల వలలో పడి ఇటువంటి తీర్పు ఇచ్చి ఉంటారని సమా సమాధానపడ్డారు. అమ్మలకు, అయ్యలకు, తాతలకు, అవ్వలకు, అక్క.